మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
దాసుల పాలిట ఉయ్యాలో, దయగల తల్లివే ఉయ్యాలో. దాసుల పాలిట ఉయ్యాలో, దయగల తల్లివే ఉయ్యాలో. సమ్మక్క దేవికి ఉయ్యాలో, సన్నజాజులమ్మ ఉయ్యాలో. సమ్మక్క తల్లికి ఉయ్యాలో, సన్నజాజులమ్మ ఉయ్యాలో. సారక్క దేవికి ఉయ్యాలో, సంపెంగ దండలే ఉయ్యాలో. సారక్క తల్లికి ఉయ్యాలో, సంపెంగ దండలే ఉయ్యాలో. అలివేలు మంగకు ఉయ్యాలో, అల్లి పూల దండ ఉయ్యాలో. అలివేలు మంగకు ఉయ్యాలో, అల్లి పూల దండ ఉయ్యాలో. ఆత్మ బంధురాలు ఉయ్యాలో, ఆదరించవమ్మ ఉయ్యాలో. ఆత్మ బంధురాలు ఎల్లమ్మ తల్లికి ఉయ్యాలో, ఎర్రమందరాలు ఉయ్యాలో. దాసుల పాలిట ఉయ్యాలో, దయగల తల్లివే ఉయ్యాలో. దాసుల పాలిట ఉయ్యాలో, దయగల తల్లివే ఉయ్యాలో. సమ్మక్క దేవికి ఉయ్యాలో, సన్నజాజులమ్మ ఉయ్యాలో. సమ్మక్క తల్లికి ఉయ్యాలో, సన్నజాజులమ్మ ఉయ్యాలో. సారక్క దేవికి ఉయ్యాలో, సంపెంగ దండలే ఉయ్యాలో. సారక్క తల్లికి ఉయ్యాలో, సంపెంగ దండలే ఉయ్యాలో. అలివేలు మంగకు ఉయ్యాలో, అల్లి పూల దండ ఉయ్యాలో. అలివేలు మంగకు ఉయ్యాలో, అల్లి పూల దండ ఉయ్యాలో. ఆత్మ బంధురాలు ఉయ్యాలో, ఆదరించవమ్మ ఉయ్యాలో.
ఈరోజు సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ పాత 10 జిల్లాల్లో చారిత్రాత్మక ప్రదేశాల్లో బతుకమ్మ సంబరాలు అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించి, మరి మొన్న ఫస్ట్ రోజు మనం 1000 స్తంభాల గుడిలో ప్రారంభించాము. అది హన్మకొండ జిల్లా కింద వస్తుంది. మరి ఇది వరంగల్లో మన కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఈ ప్రాచీన మరి ప్రదేశమైనటువంటి ఈ యొక్క ఫోర్ట్ వరంగల్ ఏరియాలో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా మరి ఈ బతుకమ్మ ప్రత్యేకత ఏంటో మాట్లాడిన పెద్దలు చాలా బాగా చెప్పారు. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఈ బతుకమ్మ ఆటను నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఆ అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళది పల్లెటూరు. సెలవులు వచ్చినాయంటే మొత్తం సెలవులు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే మరి గడిపే వాళ్ళం. ఈ బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు దాదాపు 20-25 రోజులు అక్కడే ఉండేవాళ్ళం. ముందుగా బొడ్డెమ్మను ఒక పెద్ద మనిషి ఇంట్లో బొడ్డెమ్మను పేరుస్తారు. బొడ్డెమ్మ అంటే మట్టితో కడతారు. ఆ కట్టిన బొడ్డెమ్మ చుట్టూ కూడా రోజు వెళ్ళి మరి 9 రోజుల పాటు బొడ్డెమ్మ ఆట ఆడడం జరుగుతుంది. మరి 9వ నాడు బొడ్డెమ్మను తీసి బావిలో వేసిన తర్వాత మరి అమావాస్య రోజు నుంచి మొదటి బతుకమ్మ పండుగ స్టార్ట్ అవుతుంది. 9 రోజులు కూడా ఈ బతుకమ్మ పండుగను సాంప్రదాయ పద్ధతిలో వివిధ రకాల పూలతో మరి అలంకరించి వాటిని పూజించి మరి దేవుడి ముందట పెట్టి మరి ఆ విధంగా మళ్ళీ తీసుకొచ్చి అందరూ ఒక్క దగ్గర చేరి ఆటలు ఆడడం, పాటలు పాడడం జరుగుతుంది. మరి ఒక్కొక్క రోజు బతుకమ్మకు ఒక్కొక్క పేరు ఉంటుంది. 9 రోజులు 9 పేర్లతో బతుకమ్మను పిలుస్తూ మనం పాటలు పాడతాము. ఇది ఒక చిన్న పాటే, కానీ ఇట్లాంటి పాటలు కోకొల్లలు అవన్నీ కూడా మరుగున పడిపోయినాయి. ఆ పాటలన్నీ వింటా ఉంటే మనకు ఒకలాంటి భావోద్వేగం వస్తుంది. అటువంటి పాటలు కూడా చాలా ఉన్నాయి. కాలక్రమేణా ఏంటంటే మనం బతుకమ్మను కొంత నిర్లక్ష్యం చేయడం, ఆ పాటలను నిర్లక్ష్యం చేయడం వలన మన తర్వాతి తరాల వాళ్లకు ఇంకా ఇంకా దూరం అవుతుందేమో బతుకమ్మ అనేటువంటి భయం అనేటువంటి బాధ అనిపిస్తుంది. బతుకమ్మ అంటేనే కోలాటాలు వేయడం, లేకపోతే చప్పట్లు కొట్టుకుంటూ ఆడేటువంటి ఆట బతుకమ్మ ఆట. దాన్ని మనం అందరం కూడా అదే కల్చర్లోకి తీసుకురావాలి మళ్ళీ అని మనం సాంస్కృతిక శాఖ తరఫున ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి మీకు ఒక్కటే విజ్ఞప్తి, మీరు మీ పిల్లలకు నేర్పించండి, బతుకమ్మ ఎలా ఆడాలో నేర్పించండి. డీజేలు అంటే మీరు పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో అయినప్పుడు మీరు డీజేలు పెట్టుకొని మీ ఇంట్లో ఎంతసేపు అయినా డ్యాన్స్ చేయొచ్చు. కానీ సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ బతుకమ్మను మనం డీజేలతోటి ఆడి దయచేసి మరి ఆ యొక్క అందాన్ని పొడగొట్టొద్దు అని చెప్పి, బతుకమ్మ ఆట అందాన్ని పొడగొట్టొద్దు అని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.